నమస్తే మమ్మీ.
నమస్తే.
నమస్తే అమ్మా, బాగుండదమ్మా? ఎట్లుంది ఇప్పుడు?
బాగుండు, బాగుండాను. కడుపు నొప్పి ఏం లేదు, బాగా నిద్రపోతున్నాయి.
నిద్రపోతా?
నొప్పి ఏం లేదు. రెండు సతిలే పోయి వస్తున్నాయి. నొప్పి గిప్పి ఏం
అంత క్లియర్ అయిపోతుంది.
అత్తమ్మ ఎవరు నమస్కారం పెడతా ఉన్నారు అత్తమ్మ.
ನಮಸ್ತೆ ಕಾಮಶಮ, ಚೆನ್ನಾಗಿದ್ಯಾ? ಮಧ್ಯಾಹ್ನದಿಂದ ಬಂದಿಲ್ಲ, ಬೆಳಗ್ಗೆ ಬಂದಿದ್ದು, ಮನೆಯಲ್ಲೇ ಕೆಲಸ ಇತ್ತು, ಅದಕ್ಕೆ ಇದ್ಬಿಟ್ಟೆ.
పదమ్మా.
ಅಕ್ಕ ಎಲ್ಲಿ ಬಂದ್ಯಾ? ಸರಿ, ಹೌದಾ? ಹ್ಞೂ, తింటా. అవునా? ఫ్రెండ్స్ ఇటు చూడండి, ఇప్పుడు నైట్ ముద్దు పెడతా ఉంటుంది, కానీ లక్ష్మమ్మకి డైజెషన్ ప్రాబ్లం అయిపోయా. దానికనే లక్ష్మమ్మ వద్దులేమో నాకే అన్నమే నున్నగా చేసి పెట్టండి అని చెప్పింది అది. అందుకే ఇప్పుడు నైట్ రసమన్నమే పెట్టేస్తాను. మా చెల్లెలు కూడా చెప్తా ఉంటారు నైట్ రసమన్నమే వేసేకా అని చెప్పేసింది. మేమే పాపం ముద్దు అడుగుతూ ఉన్నారు నేస్తుంది. ఇప్పుడు రసమన్నం పెట్టేస్తాం నైట్లో. అమ్మ తిరిగి కావాలంటే అడుగు వేస్తాను, వేస్తాను కొంచెమా.
వద్దు, ఉండే కావాలంటే పెట్టించు.
అమ్మ ಮತ್ತೆ ಬೇಕಂದ್ರೆ ಕೇಳು. ಹಾಕ್ಲ ರಸ? ఉడుకుడుకు రసం ఫ్రెండ్స్, చాలా గమ్మని వాసన వస్తూ ఉంది, మంచి స్మెల్, తినాలనిపిస్తుంది.
ఆ ఉడక అన్నం చేసిండారు, రసం పెట్టిండారు. నిన్న రేత్రి ఇంకా రొంత కడుపు నొప్పి ఇదిగా ఉండే రేగిరి అట్లా అమ్మ రేత్రి అది అప్పుడే చెప్పకూడదా మీరు అంత. నేను అంత బదులు లేపిలేదు. పొద్దున్నే లేస్తానే జ్యూస్ ఇచ్చిరి, అది మాత్ర ఇచ్చిరి, సరిపోయింది.
అవ్వ అయితే రాత్రి భోజనమే
ఇప్పుడు కడుపు నొప్పి
తిను, ಇದ್ರಲ್ಲಿ ಹಾಕು, ಆಗುತ್ತೆ.
వద్దనేసారు. కడుపు నొప్పి వచ్చిండే దానివల్ల, డైజెషన్ ప్రాబ్లం వల్ల రాత్రి భోజనమే వద్దన్నారండి. అందుకే రసమన్నం పెడితే ఏమీ ప్రాబ్లం లేదు కదా, అందుకే అత్తమ్మ అయితే రసమన్నం అన్నా తినాలి అని చెప్పేసి చేపించారు.
ఇర్ಲಿ తిను.
రైస్ కూడా నున్నగా బాగా మెదిగేలాగా చేపించారు చూడండి.
బాగా నున్నగా ఉంది ఫ్రెండ్స్.
అలాగే అవ్వ అవ్వ వాళ్ళైతే సాయంకాలం అయితే చాలండి, ఒక ఫోర్ ఓ క్లాక్ నుండి భక్తి ఛానల్ పెట్టుకొని ఆ భక్తి పాటలంతా వింటూ ఉంటారు. చూశారు కదా, ఫ్రైడే రాత్రి భోజనం అండి. Thank you so much video చివరి వరకు చూసినందుకు.